So నేను live కిందకి వచ్చానంటే చెప్పాను కదండి, నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. షార్ట్స్ పెడుతున్నాను, సపోర్ట్ చేస్తున్నారు, అలాగే live కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. live లోకి జాయిన్ అవ్వండి. నేను లైన్లోకి వచ్చాను, live లోకి వచ్చాను. సో నేను యూట్యూబ్ ఏం చెప్తుందంటే మీరు ఎక్కువ షార్ట్స్ చేస్తున్నారు, వీడియోస్ తక్కువ పెడుతున్నారు. సో నేను వీడియోస్ తక్కువ ఎందుకు పెడుతున్నానంటే నా ఫోన్ స్టోరేజ్ తక్కువగా ఉంది. సో అందుకని నేను షార్ట్స్ పెడుతున్నాను. అప్పుడప్పుడు live కూడా చేయాలట, సో అందుకని live చేస్తున్నాను. నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. సో అదన్నమాట.
ఇందాక live చేశానండి, అది కట్ అయిపోయింది. సో మళ్ళీ వచ్చాను. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ ఆన్లో ఉంది, అడగండి, సమాధానాలు చెప్తాను. అండ్ మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి. సో ఇంకేంటండి విశేషాలు? ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. గిరీష్ కుమార్ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ కూడా లైక్ చేయండి. ఫైన్ అండి. మీరు?
Like button like చేయండి. మీరు ఆన్లైన్లో ఉన్న వాళ్ళు రీచ్ అనేది live అనేది చాలామందికి రీచ్ అవుతుంది, లేదంటే అక్కడే ఆగుతుంది అనమాట. సో like చేయండి. హాయ్ అండి సీనయ్య గారు, thank you. సూపరా. హాయ్ అండి నాగయ్య గారు. like చేయండి. like చేస్తేనే నేను రిప్లై ఇవ్వగలుగుతాను, లేదంటే డిస్కనెక్ట్ అవుతుంది. శ్రీకాంత్ గారు హాయ్. మీరు చాలా బాగున్నారు క్యూట్గానా హేమంత్ గారు, thank you. ఇలాంటి మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తే భలే ఉంటాయి. తిన్నామండి హేమంత్ గారు, మీరు తిన్నారా? సండే కదా, స్పెషల్ ఏంటండి? ఓకే, తిన్నారా? Very good. మీ స్మైల్ చాలా బాగుంది, thank you. దండమా? దండాలు ఎందుకండి? క్రయింగా? ఎందుకు క్రయింగ్ శ్రీకాంత్ గారు? సో నేను మ్యాటర్ ఏంటంటే షార్ట్స్ ఎక్కువ రీచ్ వస్తున్నాయి. సో నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. సో అందుకనే నేను live కి వచ్చాను. సపోర్ట్ చేయండి, like చేయండి. మీరు like చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది, లేదంటే స్టక్ అయిపోతుంది. మిమ్మల్ని చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. అప్పుడే ఎందుకు?
Like చేయండి, లైక్ చేసి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, మీకు ఆన్సర్స్ ఎలా వస్తాయి, live ఎలా వస్తుందండి? నువ్వు నాకు చాలా ఇష్టమా? ఎందుకు? మనమేం అంత అందంగా ఏం లేము కదా. ఓ, మీరు చాలా బాగుంటారు, thank you. అంటే మీ కామెంట్ చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. నాని రాయల్ గారు హాయ్ అండి, good afternoon. Okay, Naveen Nani royal గారు, పేరు బాగుంది, చాలా లాంగ్గా పెట్టారు. హేమంత్ గారు, మీ ఏ ఊరు మీది? మాది హైదరాబాద్ అండి. అందంగా లేకుంటే నచ్చరా? నాకేం తెలుసు, మీరే చెప్పండి. నేను అందంగా ఉంటున్నాను మీరే అంటున్నారు, నాకేం అలా అనిపించట్లేదే. మీ కళ్ళకు అలా కనపడుతున్నట్టుంది. లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే వీడియోస్ అందరికీ live వెళ్తుంది. మీరు లైక్ చేయకపోతే ఎలా? హేమంత్ గారు, ఏ ఊరు మీది? చెప్పాను కదా, హైదరాబాద్ అండి. Okay, very good, thank you, thank you. మీరు నాకు నచ్చారు అంటే నేనేమన్నా అందంగా ఉన్నావా నువ్వు అన్నావు కదా. ఓకే. భీమారెడ్డి గారు హాయ్, హాయ్ అండి. నాని రాయల్ నిలబ, నాకు అర్థం కాలేదు ఎందుకు? ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసిన తర్వాత మాట్లాడండి, ఓకేనండి.
Okay, thank you. ఏంటండి 4000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే ఓన్లీ 4 మెంబర్సేనా? అందుకని like చేయండి. ఓకే ఓకే శ్రీకాంత్ గారు అర్థమైంది. భీమారెడ్డి గారు తిన్నారా మేడం? తిన్నా అండి, అయిపోయింది. అర్థం కాలేదు. నాని రాయల్ గారు షో చాయ్ అర్థం కాలేదు నాకు. హైదరాబాద్లో అండి, కూకట్పల్లి. నో అండి, నో. వీడియోస్లో వెళ్ళండి, వీడియోస్లో చూడండి, అందులో ఉంటారు శ్రీకాంత్ గారు. నాకేం అర్థమైంది, నాకు అర్థం కాలేదు. అదే ప్రొఫైల్లోకి వెళ్ళి చూడండి, అందులో ఉంటారు. నేను లైక్ బటన్ దగ్గర చూస్తున్నాను ఎంతమంది లైక్ చేస్తున్నారా అని. కామెంట్స్ చదవట్లేదు, లైక్స్ బటన్ దగ్గర లైక్స్ చూస్తున్నాను అనమాట. అందుకే రిప్లై లేట్గా వస్తుంది మీకు. Okay, thank you. Like చేయండి, లైక్ చేస్తేనే రీచ్ వస్తుంది అనమాట. సో చెప్పాను కదండి, నాకు వాచ్ అవర్స్ రావాలి. వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతే నాకు మానిటైజేషన్ అవుతుంది. నేను ప్రొఫైల్ పిక్లో ఉన్నారు కదా రెండు సింహాలు. అవునండి, ఆ రెండు సింహాలే. అవును శ్రీకాంత్ గారు, సింహాలు, రెండు సింహాలు. ఎలా ఉన్నారు రెండు సింహాలు? సో అదన్నమాట మ్యాటర్. నాకైతే వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలండి, సో అందుకే live చేస్తున్నాను. మీ సైడ్ వర్షం ఉందా అండి? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి.